నెక్లెస్ ఎలాగేసిన ఉండు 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 నెక్లెస్ ఎలా పెడితే అలాగే చేసింది.
నెక్లెస్ బాగుందిలే,
నెక్లెస్ వేసింది మేడల ఎలా పెడితే అలాగా ఇచ్చేస్తే బాగు.
ఎలా పడితే అలాగే వేయలే నీట్గా.
ఇచ్చేయాలి నెక్లెస్ సాయంత్రం అప్పుడు బాగుందని వేసింది.
హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, నా వాయిస్ అయితే ఈరోజు అంత బాగోదు. యాక్చువల్లీ ఫుల్ కోల్డ్, దగ్గు అన్నీ ఉన్నాయి. సో ఇబ్బంది పడితే ఏమనుకోకండి. ఈరోజు అయితే మేము పెళ్ళికి బయలుదేరుతున్నాము. నేను, అమ్మ, అలాగే ఊర్లో చాలామంది కలిసి మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ మనవరాలు పెళ్ళికి అనమాట. కరెక్ట్గా పెళ్ళికి బయలుదేరాము. ఆటోలో వచ్చి మా కోసం వెయిట్ చేస్తున్నారు అనే టైంకి మా పిన్ని వచ్చిందనమాట. మా పిన్నిని, అదే మా అమ్మ వాళ్ళ చెల్లుని, వాళ్ళ తమ్ముడు వచ్చారు. వచ్చి ఇంకా ఏదో కబుర్లు, ఆ కబుర్లు ఒక్క నిమిషం కూడా ఆడటానికి అవ్వలేదని చెప్పి మా అమ్మాయితో తెగ హడావిడైపోయి ఫీల్ అయిపోయి తిట్టిందనమాట వాళ్ళ చెల్లిని. వచ్చే ముందు నువ్వు ఫోన్ చేయాలి కదా, మేము నైటే ఫోన్ చేసి చెప్పాము నీ కూతురికి, రేపు తెల్లవారు పెళ్ళికి వెళ్తాము, వస్తే సాయంత్రం రమ్మని, ఇప్పుడు వచ్చావు ఒక నిమిషం కూర్చోడానికి కూడా లేదు అని ఫుల్ క్లాస్ ఇచ్చింది. ఇంకో వైపు అయితే ఆ ఆటోలో హార్న్లు వేసేసి రండి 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 అని పిలిచేస్తున్నారు. నాకు దొరికిందే టైం కదా అని చెప్పి వాళ్ళిద్దరు అక్క చెల్లెలు ముచ్చట్లు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పెట్టారు. ఆ రెండు మూడు నిమిషాల్లో నేను ఇంకా నెయిల్ పాలిష్ అది అప్లై చేసుకున్నాను. ఈ వీడియో అయితే ముందండి, వాళ్ళ చెల్లి రాకముందు మా అమ్మ నన్ను పువ్వులు పెట్టింది, అన్నీ వీడియో తీసానమాట. నార్మల్గా శారీ నేను ఫస్ట్ కట్టేశానండి. కట్టేశాక మా అమ్మ వచ్చి పుల్ల పెట్టింది అనమాట మధ్యలో, అలా ఇంటి కట్టావు ఇలా ఇంటి కట్టావు అని చెప్పి. పెళ్ళి ఇన్నాళ్ళు అయ్యింది, ఇంత అయ్యావు, ఇంకా చీర మాత్రం నీట్గా కట్టుకోలేవు అని తిడుతుంది అనమాట. నన్ను ఈ ప్రపంచంలో చీర కట్టే విషయంలో ఎవరైనా తిట్టారు అంటే అది మా అమ్మ మాత్రమే. ఇక్కడ చెప్పాను కదా, ముచ్చట్లు పెట్టుకుంటుంటే వీడియో తీస్తుంటే నువ్వు నెక్లెస్ నా మెడలో వేసేసావు, ఎలా వేసావు ఏంటో, నీకు చీర కట్టుకోవడం రాదు, నెక్లెస్ కూడా నీట్గా వేయలేవు అని చెప్పేసి అడుక్కుంటా ఇంకా అద్దంలో చూసుకుంటానని చెప్పి వెళ్ళింది. యాక్చువల్లీ తను వేసుకున్నవి నావన్నమాట. నేను పిచ్చి వేసుకున్నాను, పిచ్చి మా అమ్మ వేసుకుంటే బాగోదు కదా అని చెప్పి నా మా అమ్మకి ఇచ్చి నేనైతే పిచ్చి వేసుకున్నాను. తనకి ఇష్టం ఉండదు అవన్నీ వేసుకోవడం, ఒక నల్లపూసలు మాత్రం వేసుకుంటుంది. బట్ ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం వేసుకోమ్మా అని చెప్పాను. ఇక్కడైతే చెప్పాను కదా, వాళ్ళు కూర్చుని ఒక ఐదు నిమిషాలు మీటింగ్ వేస్తే ఆ మీటింగ్లో నేను ఇంకా నెయిల్ పాలిష్లు అవి పెట్టుకున్నాను. జనరల్గా నేను పెద్దగా పెట్టుకోనండి నెయిల్ పాలిష్, ఎప్పుడో ఏదో ఫంక్షన్ ఉంటే తప్పితే అసలు నార్మల్గా అయితే పెట్టుకోను. ఈలోగా ఈ పిల్ల పిచ్చుకలు చూసారా, ఇంకా పద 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 అని కంగారు పెట్టేస్తున్నారు తెగ. అటు ఆటో పై నుంచి అరుస్తున్నారు వాళ్ళు, రండి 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 అని. నేను చెప్తున్నాను అనమాట, ఇద్దరు అక్క చెల్లెళ్ళు మీటింగ్ పెట్టారు. అంటే మీటింగ్ అని కాదులేండి, ఇప్పుడే వచ్చారు పిన్ని వాళ్ళు, ఒక టూ మినిట్స్ ఆగండి అని. అండ్ పిల్లలు చూసారా బాగా రెడీ అయ్యారు కదా. అండ్ తర్వాత అయితే మా పిన్న అనమాట, మా చిన్నాన్న వాళ్ళ ఆవిడ, అమ్మ నాకు తీసికమ్మ తల్లి, నువ్వు వీడియో తీసిస్తావని నాకు భయము అని అంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో తీసినా ఏదో నార్మల్ చీరలో ఇంట్లో పని చేసుకున్నప్పుడు ఎలా ఉంటారో అలా ఉంటారు కదా, అందుకే వద్దంటది. అందులోకి కూడా కెమెరాలో వీడియోలో కనిపించాలంటే చాలామందికి మొహమాటం ఉంటుంది కదా, ఆ మొహమాటం వల్ల అనమాట. ఏం పర్లేదులే బాగా రెడీ అయ్యావు కదా, బాగా పడతావులే అని చెప్పాను. అండ్ నెక్స్ట్ ఆటోలో అయితే నేను బ్యాక్ సైడ్ కూర్చుంటానని వెళ్ళాను పిల్లలతో పాటు. బట్ ఎండ తగిలేస్తుందని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాను. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ బ్యాక్నే కూర్చున్నానండి, ఎందుకంటే ఆ పిల్లల మధ్యలో నలిగి నలిగి నలిగిపోయాను అనమాట. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మా చెర్రిగడు నా ఒడిలో కూర్చున్నాడు, నా కాళ్ళు అయితే అసలు ఇంకా పని చేయలేదన్నమాట ఆటో దిగాక.
అదే సిటీలో ఉంటే మేము ఒక్కరమే, నేను మా ఆయన మా అత్తయ్య వాళ్ళు మా ఫ్యామిలీ మాత్రమే ఎక్కడికైనా వెళ్ళాలన్నా వెళ్తాము. బట్ పల్లెటూరులో అలా కాదనమాట. ఎక్కడికైనా వెళ్తే అందరం కలిసి సరదాగా ఆడుతూ పాడుతూ మంచిగా టైం స్పెండ్ చేస్తూ వెళ్తాము. ఇంకా పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసాము. బట్ పెళ్లి కూతురు వాళ్ళు లేరనమాట మేము వచ్చే టైంకి. అంటే డ్రెస్ చేంజింగ్కి అలా వెళ్ళారు. తర్వాత నేను ఇంకా పిల్లల్ని తీసుకొని ఫ్రూట్ సలాడ్స్ ఉంటే తినిపించాను. అలాగే అక్కడ మస్క్ మిలన్ జ్యూస్ ఉందండి, ఐస్ క్రీమ్ కూడా వేశారు. ఇంకా పిల్లలు నేను వెళ్ళాను. మేము లక్ అని చెప్పాలి, మేము వెళ్ళాక ఇంకా అక్కడ గ్లాసెస్ అయిపోయాయి అనమాట. తర్వాత కిల్లి ప్రిపేర్ చేస్తున్నారు, అక్కడ మొత్తం సర్దుతున్నారు. నాకు చాలా ఇష్టం కదా, అందుకే ఒక క్లిప్పింగ్ తీశాను. తినైతే మా ఫ్రెండ్, చిన్నప్పుడు అంతా కలిసి చదువుకున్నాము, వాళ్ళ బాబు. ఇంకా వీళ్ళు తెలుసు కదా, హన్సీ చెర్రీ. పక్కనున్న పాపలు అయితే నాకు చెల్లెళ్ళు అవుతారు. సో అదే అండి, ఈ విధంగా అయితే పెళ్లి ఫంక్షన్ అయింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చారు. అప్పుడు చిన్న క్లిప్పింగ్ తీద్దామన్నా సరే వీళ్ళు కంగారు కంగారు పెట్టేశారండి. ఇంకా జనాల మధ్యలో తీయటానికి కూడా నాకు కుదరలేదు. నేను నా కొద్దిసేపులో భోజనాలకు వెళ్ళాము. ఇంకా అప్పటికే చాలా జనాలు ఎక్కువ మంది వచ్చేసారని చెప్పి ముందైతే చాలాసేపు కూర్చున్నాము. బట్ అప్పుడు పెళ్లి కూతురు వాళ్ళు రాలేదు. వాళ్ళు వచ్చే టైంకి నాకు వీడియో క్లిప్ తీయటానికి అవ్వలే. తినైతే మా ఫ్రెండ్ అనమాట. సో వాళ్ళు వేరే ఊరు అంటే జల్లువలస నుంచి వచ్చారు ఫంక్షన్కి. యాక్చువల్గా ఒరిజినల్ వాయిసెసే పెడదాం అనుకున్నా అండి, బాగుంటుంది సందడిగా అని చెప్పి. కానీ అక్కడ సౌండ్స్ అండి క్లారిటీ లేదు, అందువల్లే అవ్వట్లేదు. సో మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం. Please like and subscribe.